నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
సో మే 13th రోజు జరగబోయే హౌస్ ఆఫ్ పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా పోలింగ్ స్టేషన్స్ మనకి చూసుకుంటే 1105 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అని as per the ECI guidelines కూడా అన్నిట్లో కూడా ఈ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అనేది పూర్తి చేయడం జరిగింది. ఈ ఏఎంఎఫ్లో భాగంగా ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద compulsory drinking water, toilet facility, shade facilities and ramp facilities అనేది, ప్లస్ ఎలక్ట్రిసిటీ కూడా అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా మేము ఇది చేపట్టడం జరిగింది. With regard to the polling personnel, మొత్తం ఈ ఎలక్షన్లో చూసుకుంటే మనకి హౌస్ ఆఫ్ పార్లమెంట్లో జిల్లాలో about 9,000 people are deployed on election duty. దీంట్లో 4,500 మనకి పోల్ డ్యూటీ చేస్తున్న ఆఫీసర్స్ ఉంటారు. Then about 3,000 members మనకి పోలీస్ స్టాఫ్ ఉంటారు and remaining all other election related staff పనిచేస్తారు. వీళ్ళందరికీ కూడా మనం పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరిగింది. సో పోస్టల్ బ్యాలెట్ కూడా అబౌట్ 90% కూడా వీళ్ళు ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్లో వేయడం జరిగింది. అబౌట్ 3,900 మెంబర్స్కి ఈడీసీ ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికెట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ 3,900 మెంబర్స్ కూడా పోల్ డే రోజు ఎక్కడైతే పని చేస్తున్నారో అదే పోలింగ్ బూత్లో కూడా వాళ్ళు వాళ్ళ ఓట్ వేయడానికి ఫెసిలిటీ ఉంటుంది. With regard to other EVM arrangements కూడా ఆల్ ఈవీఎంకి సంబంధించిన కమిషనింగ్ కానీ and storage in strong room కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మే 12th రోజు జరగబోయే డిస్ట్రిబ్యూషన్ కోసం కూడా ఆల్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో, 5 అసెంబ్లీ సెగ్మెంట్స్లో కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. మార్నింగ్ 7 o'clock నుంచి డిస్ట్రిబ్యూషన్ అనేది చేపడతాము. After the poll, as per ECI guidelines మన డిస్ట్రిక్ట్లో పోల్ టైమింగ్స్ అనేది 7 AM to 4 PM అనేది ఉంటుంది. సో 4 PM తర్వాత ఈ EVMs, polled EVMs and all the polling parties will be reaching the reception centers. After reception, then the EVMs will be stored in the strong rooms కూడా. With regard to the critical polling stations, మన డిస్ట్రిక్ట్లో చూసుకుంటే అబౌట్ 290 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా 100% లైవ్ వెబ్కాస్టింగ్ ఈసారి అరేంజ్ చేయడం జరిగింది. క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్లో out side live CC cameras పెట్టడం జరిగింది. క్రిటికల్ పోలింగ్ స్టేషన్ లొకేషన్స్లో కూడా ప్రతి క్రిటికల్ పోలింగ్ స్టేషన్ లొకేషన్లో ఒక మైక్రో అబ్జర్వర్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. With regard to Other kind of MCC arrangements and MCC code మన జిల్లాలో చూసుకుంటే ఈరోజు ఈవినింగ్ 4 PM నుంచి the silent period అనేది స్టార్ట్ అవుతుంది. 48 hours before the close of poll ఏదైతే చూసుకుంటే ఈరోజు ఈవినింగ్ 4 PM నుంచి స్టార్ట్ అవుతుంది. So any type of campaigning shall not be allowed by any of the political parties కూడా. కాకపోతే ఈ 48 అవర్స్లో only house to house campaigning అనేది అలౌడ్ ఉంటుంది. And 144 section also will come into force ఈరోజు 4 PM నుంచి. సో జిల్లా మొత్తంగా చూసుకుంటే మోర్ దాన్ 4 పీపుల్ అనేది అసెంబుల్ కాకూడదు. So any other kind of campaigning will not be allowed in this 48 hours. ఈ 48 అవర్స్లో ban on sale of liquor కూడా ఉంటుంది. So no excise liquor shop shall be open ఈ 48 అవర్స్లో మొత్తం జిల్లాలో. సో మనకి పోల్ అనేది మే 13th రోజు ఉంది. So I request all the citizens ఎవరైతే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా వచ్చి మే 13th రోజు వారి వారి ఓటు వినియోగించుకోవాలని మేము కోరుతున్నాము. Especially special request to all the first time and young voters, ఎవరైతే ఈసారి ఫస్ట్ టైంగా ఎన్రోల్ చేసుకున్నారో వాళ్ళు కంపల్సరీగా వచ్చి కూడా పోలింగ్ రోజు ఈ వాళ్ళ ఓట్ అనేది ఉపయోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.